ప్రాణ విద్య పార్ట్ 44. ప్రాణ ఊర్జ యొక్క జ్వాలామాలమైన రూప ప్రకటీకరణ. స్థూల దృష్టితో చూస్తే చేతులు, కాళ్ళు, చెవులు, ముక్కు, ముఖము మరియు శరీరం కేవలం మాంసపు కండరాలు మాత్రమే. కానీ శరీరం పూర్తిగా స్థూలం మాత్రమే కాదు. ఇందులో చేతనాశక్తి యొక్క స్థానం ముఖ్యమైనది. ఈ శక్తి శారీరక క్రియాకలాపాలను నడిపిస్తుంది. ఈ శక్తి ద్వారా మిగతా శక్తులు లాగానే వేడి, ధ్వని, విద్యుత్తును ప్రకాశంగా మార్చవచ్చు. అలానే ఈ శక్తులు కూడా ఒక విద్యుత్ అయస్కాంత శక్తి వలె ఇంకొక శక్తిగా మార్పు చెందుతాయి. సిద్ధులన్నీ కూడా ఈ శక్తుల యొక్క ప్రయోగ జ్ఞానం మాత్రమే. ప్రాణాన్ని అగ్ని అని కూడా అనవచ్చు. యజ్ఞంలాగానే దీనిని కూడా మహత్యం ఉన్నది. యజ్ఞం నుంచి వచ్చే అగ్ని, పొయ్యి నుంచి, చితి నుంచి వచ్చే అగ్ని చూడటానికి ఒకేలా కనిపించినా యజ్ఞాగ్ని యొక్క విశేషతలలో తేడా ఉంది. పవిత్రమైన సమిధలు, ఆయుర్వేద మూలికలు యజ్ఞంలో మంత్రోచ్చారణ సహాయంతో అగ్నికి ఆహుతులుగా సమర్పించబడినప్పుడు సూక్ష్మీకరింపబడిన పదార్థము వ్యక్తిని ప్రభావితం చేయడానికి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ స్థాయికి తీసుకుని వెళ్ళాక సాధారణ అగ్ని కూడా యజ్ఞాగ్ని అని అనవచ్చు. ఈ అగ్నిని దేవతలతో సమంగా పూజించను వచ్చు. శరీరం అనేక బిందువులతో నిండి ఉన్న సముద్రం. శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనో యద్వాచామహ వాచం సన్ ప్రాణస్య ప్రాణః చక్షుపచక్షురతిముచ్య ధీరః ప్రేత్యాస్మాలోకాదమృతా భవంతి. కేనోపనిషత్తులో అర్థం, మనస్సుకి మనస్సు, వాక్కి వాక్కు, ప్రాణానికి ప్రాణం, నేత్రాలకి నేత్రం. ధీరత కలిగిన పురుషుడు వీటి నుంచి, అనగా ఇంద్రియాల కార్యకలాపాల నుంచి ఆత్మతత్వాన్ని వేరు చేసి ఇంద్రియబద్ధమైన జీవితం నుంచి పైకి ఉన్నతంగా ఎదిగి ఆ తత్వాన్ని ప్రాప్తించుకుంటాడు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఉపనిషత్కారులు ఇంద్రియజన్య జ్ఞానాన్ని, వీటిని జయించిన ఇంద్రియాతీత జ్ఞానాన్ని గురించి రహస్యోద్ఘాటన చేస్తూ కేనోపనిషత్తులో పై విధంగా చెప్పిరి. మనిషి శరీరం ఒక చక్కటి విద్యుత్ వికాసం.
కొంతకాలం క్రితం బొంబాయిలో ఒక పండితుడు బీజే రైలే ఒక పుస్తకంలో ఈ విధంగా రాశారు. దాని పేరు the Vedic Gods Age Figures Biology. ఇందులో వారు వేదాలలో వర్ణించిన ఆదిత్యుడు, వరుణుడు, అగ్ని, మారుతము, మిత్ర, రుద్ర మొదలగు శక్తులు మస్తిష్క స్థానాల్లో విశేష సన్నిహితంగా ఉంచే దివ్యశక్తులని, ఇది జాగృతపరిచి విశిష్ట సామర్థ్యాన్ని సంపన్నం చేసుకోవచ్చునని ఈ పుస్తకంలో రాశారు. శరీర ఊర్జ ఒక ప్రచండ శక్తి భాండాగారం. చూడటానికి చర్మం సమంగా ఉన్నట్లు కనిపించినా ఇది చిన్న చిన్న భేదాలతో నిండి ఉంటుంది. ఏ విధంగా ఇందులో ఇన్ని తేడాలతో నిండి ఉన్నది అని చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 1 సెంటీమీటర్ చర్మంలో 15 తైల గ్రంథులు, 10 రోమాలు, 30 లక్షల కణాలు, 4 తాపసూచక తంత్రులు, 200 నొప్పి తెలిపే నరాల కొనలు, 25 స్పర్శానుభూతి తంత్రులు, 4 చర్మం మీద జుట్టైన స్థలం, 3000 సంవేదన గ్రహించే నరాలు, 100 స్వేద గ్రంథులు, 3 అడుగుల రక్తనాళాలు ఉంటాయి. వీటన్నిటినీ వాటి వాటి వివిధ కర్తవ్యాలున్నాయి. మిగిలిన అన్ని భాగాల్లో జరిగే ప్రక్రియలో పోలిస్తే చర్మంలో జరిగే ఈ ప్రక్రియ అద్భుతమైనది. శరీరంలో ఉండే మాంసాన్ని 3 భాగాలుగా విభజించవచ్చు. మొదటిది చాలా సున్నితమైన 9 తంతువులతో చేయబడింది. ఇది చలనానికి ఉపయోగపడుతుంది. నడవటానికి, తినటానికి, నవ్వటానికి ఈ మాంసపు కండరాలే ఉపయోగపడతాయి. 2, మస్తిష్కం నుంచి ఆజ్ఞ వచ్చాక దాని ఇష్ట ప్రకారమే ఇవి పనిచేస్తాయి. ఇవి స్వతహా నిరంతరం పనిచేస్తాయి. అరుగుదల, శ్వాస ప్రశ్వాస, రక్త ప్రసరణ, కనురెప్పలు కొట్టుకొనుట, చెమట పట్టుట మొదలగు పనులు వాటికి అవే చేస్తాయి. మూడవది, వీటిలో 2 విశేషాలు ఉన్నాయి. ఇవి శరీరంలోని రసాయనిక క్రియ వల్ల ప్రభావితం అవుతాయి. ఈ 3 చాలా మహత్వపూర్ణమైన ఉపయోగాన్ని కలిగి ఉన్నాయి. వీటి సమ్మిశ్రిత ప్రయత్నాల ఫలితం వల్లే మనం స్వస్థతగా, బలిష్టంగా ఉంటాము. మాంసపు కండరాలు మొత్తం శరీరం యొక్క వేడిని కాపాడుతాయి.
స్వయంగా వేడిగా ఉంటాయి. వీటిల్ని ఓ రకమైన హీటర్లు అని కూడా అనవచ్చు. శరీరం మరియు మనస్సు మధ్య సంబంధాన్ని జాగ్రత్తగా కాపాడటంలో ఇవి అత్యంత ప్రాముఖ్య పాత్ర వహిస్తాయి. జ్ఞానతంతువులు వీటిలోనే కలిసి ఉంటాయి. నవ్వటం దగ్గర నుంచి ఏడవటం, నృత్యం చేయటం, పరిగెత్తటం, నిల్చోవటం వరకు, నిద్ర నుంచి మెలకువ వరకు సమస్త మనోభావాల్ని మాంసపు కండరాలు సరిగ్గా పనిచేయటం వలన మాత్రమే శరీరంలో ఈ భావాల ప్రకటన సంభవమవుతుంది. రక్త ప్రసరణలో హెచ్చుతగ్గులు, బీపీ మరియు హృదయ రోగాలు లాంటి రోగాలు ఈ కండరాలు నిర్భరం కావటం వలన వస్తాయి. ఈ కండరాలలో ఎంత దుర్బలత పెరుగుతో మృత్యువుకు అంత దగ్గరగా ఉన్నట్లు లెక్క. సశేషం.